ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఖజానా జ్యువెలరీస్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందనమాట. సేల్స్ ఎగ్జిక్యూటివ్ అండ్ క్యాషియర్ రోల్స్కి సంబంధించి ఫిఫ్టీ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగింది. ఈ జాబ్ ఓపెనింగ్స్ వచ్చేసి మనకి అనకాపల్లి అండ్ విశాఖపట్నం అండ్ గాజువాకకి సంబంధించినటువంటి ఏరియాస్కి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఫ్రెషర్స్ని అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరిని కూడా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. మినిమం ఇంటర్మీడియట్ పాస్ అయినా, డిప్లొమా పాస్ అయినా, డిగ్రీ పాస్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా కూడా మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. సో క్యాషియర్కి సంబంధించినటువంటి జాబ్ డిస్క్రిప్షన్ ఒకసారి చూసుకుంటే స్ట్రాంగ్ మ్యాథమెటికల్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. క్యాష్ హ్యాండిలింగ్ అండ్ కస్టమర్ సర్వీస్కి సంబంధించిన రిలేటెడ్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు అనమాట. గుడ్ ఇంటర్పర్సనల్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. ఇంగ్లీష్ భాష మీద అలాగే తెలుగు భాష మీద మనకి మంచి అవగాహన అయితే ఉండి ఉండాలి. రీటైల్ ఇండస్ట్రీకి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. మనకి జాబ్లో బెనిఫిట్స్ ఏంటి అంటే attractive incentives and P F and E S I and gratuity and salary మీకు టైంకి అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇయర్లీ శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఏరియాస్ని బట్టి హెచ్ఆర్ రిక్రూటర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఎవరికైతే ఈ జాబ్స్ సంబంధించి ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో, సో మీరు నేరుగా వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అయితే అడిగి అయితే తెలుసుకోండి. డిగ్రీ పాస్ అయ్యేది ఉంటే చాలు. సో ఫుల్ టైమ్గా పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. application Link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.